శ్రీకృష్ణుని వ్రతం 4వ అధ్యాయం. శ్రీకృష్ణుడు అత్యంత దయామయుడు. ఈ సృష్టి మొత్తం ఆ గోకులనందనే వ్యాపించి ఉన్నాడు. ఈ సృష్టి మొత్తం ఆ గోవిందుని ప్రతిరూపాలే. ఎవరైతే ప్రతి జీవిలోనూ ఆ శ్రీకృష్ణ పరమాత్మను చూడగలుగుతారో వారి జీవితం ధన్యమవుతుంది. ఒకసారి ఎలుగెత్తి మనస్ఫూర్తిగా ఆ స్వామినే స్మరిస్తూ గోవిందా అని పిలిస్తే చాలు, తక్షణం మన మొర ఆలకిస్తాడు, మన ముందు ప్రత్యక్షమవుతాడు. అంతటి ప్రేమమూర్తి ఆ పురుషోత్తముడు. పూర్వకాలంలో ఉడిపి పట్టణంలో రంగదాసుడు అనే భక్తుడు ఉండేవాడు. అతడికి శ్రీకృష్ణుడే సర్వస్వం. రోజు పట్టణంలోని శ్రీకృష్ణ మందిరానికి వెళ్ళి ఆ స్వామిని తనివి తీరా దర్శిస్తాడు. ప్రతి క్షణం ఆ స్వామి మీదనే ధ్యాస. అతడి భార్య వసుధ కూడా ఎంతో గొప్ప శ్రీకృష్ణ భక్తురాలు. ఏ పనిలోనూ ఆ గోపాలునే తలుస్తూ కాలం గడిపేది. ఈ దంపతులిద్దరూ ఇరుగు పొరుగు వారికి ఎంతో సహాయపడుతూ ఉండేవారు. అందరిలో శ్రీకృష్ణ పరమాత్మనే దర్శించేవారు. రంగదాసు వసుధ దంపతుల ఇంట్లో చక్కటి శ్రీకృష్ణుల వారి విగ్రహం ఉంది. చేతిలో మురళి పట్టుకొని ఉన్న ఆ బాలకృష్ణుడు ఎంతో ముచ్చటగా ఉండేవాడు. ప్రతిరోజు ఆ స్వామి ఎదురుగా నుంచొని ఆ దంపతులిద్దరూ సుమధురంగా పాటలు పాడేవారు. ఆ స్వామికి వెన్న మేగడలు నైవేద్యం పెట్టేవారు. ప్రతిరోజు రాత్రి గోరువెచ్చటి పాలు నివేదించి జోలపాటలు పాడేవారు. ఒకనాటి రాత్రి ఆ విధంగానే స్వామికి చక్కటి జోలపాట పాడి తాము కూడా నిద్రించారు. రాత్రి 2 గంటల వేళ పెద్ద శబ్దం వచ్చింది. ఒక దొంగ చేతిలో పెద్ద గుణపంతో వీధి తలుపు పగలగొట్టి లోనికి ప్రవేశించాడు. అతడి భీకర రూపం చూడగానే రంగదాసు వసుధ దంపతులకు నోట మాట రాలేదు. నోరు తెరిస్తే చంపేస్తానని గట్టిగా అరిచాడు. అతడికి రెండు చేతులు జోడించి, మా వద్ద ఏముంటుంది నాయనా, కడు బీదవారం అని అన్నారు. అయితే ఆ దొంగ ఏమాత్రం వినకుండా ఇంకా గట్టిగా అరుస్తూ, ఏమీ లేదా, అయితే మీ ప్రాణాలే తీస్తానన్నాడు. రంగదాసు దంపతులు ఎంతో ఆందోళన చెందారు. వెంటనే గోవిందా, గోపాల, గోకులనందన, నీవే మాకు దిక్కు అని గట్టిగా అరిచారు. అంతే, అద్భుతం! ఒక్కసారిగా తాము రోజూ కొలిచే బాలకృష్ణుని విగ్రహం పక్కన ఉన్న కిటికీ నుంచి పెద్ద గాలి వీచి ఆ విగ్రహం ఒక్కసారిగా కదిలి ఆ దొంగ మీద పడింది. అనుకోని ఈ పరిణామానికి ఆ దొంగ స్పృహ కోల్పోయి కింద పడ్డాడు. ఇంతలో రంగదాసు దంపతులు పెట్టిన కేకలు విని పక్క ఇళ్ళ వారు మేల్కొని పరుగు పరుగున ఇక్కడికి వచ్చారు. కింద పడి ఉన్న దొంగను చూశారు. బాలకృష్ణుని విగ్రహం చూశారు. రంగదాసు దంపతులు వారికి జరిగిన విషయమంతా చెప్పారు. అంత గాలి ఎలా వచ్చిందో, ఆ విగ్రహం అంత వేగంగా పడినా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఎలా ఉన్నదో వారికి ఆశ్చర్యంగా తోచింది. ఆ శ్రీకృష్ణుడే తమల్ని అలా రక్షించాడని గ్రహించారు.
స్వామి విగ్రహానికి కనులు కద్దుకొని తిరిగి ఆ గూటిలో ఉంచారు. శ్రీకృష్ణుడు రంగదాసు దంపతులను రక్షించిన విషయం తెలుసుకొని ఆ ఊరి వారంతా ఆ దంపతులపై శ్రీకృష్ణ భగవానుడు చూపిన అనుగ్రహానికి ఎంతో ఆనందపడ్డారు. శ్రీకృష్ణుడు భక్తాధీనుడు. మనసారా ఆ స్వామిని కొలిచిన వారికి కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. సృష్టిలోని దేవతలందరూ ఆ స్వామి స్వరూపాలే. ఎవరు ఏ దేవతను కొలిచినా అవన్నీ చేరేది ఆ గోవిందునికే. ఆ శ్రీకృష్ణ భగవానుని నిత్యం స్మరిస్తూ మన జన్మ ధన్యం చేసుకుందాం. నాలుగవ అధ్యాయం సమాప్తం. గోవింద గోపాల గోకుల నందన. శ్రీకృష్ణ వ్రతం 5వ అధ్యాయం. శ్రీకృష్ణుడు పరమాదయ స్వరూపుడు. ఆ స్వామిని నమ్ముకున్న వారికి ఎటువంటి ఆపదలు దరిచేరవు. ఆ స్వామిని నిత్యం స్మరించే వారి జీవితం శుభప్రదంగా గడుస్తుంది. గోకులనందనుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జన పక్షపాతి. ఆ స్వామి అనుగ్రహం పొందడానికి ఏ యజ్ఞ యాగాదులు చెయ్యనవసరం లేదు. భక్తితో ఒక చిన్న తులసి దళం సమర్పించిన ఆనందిస్తాడు. పూర్వకాలంలో గోవిందపురంలో మాధవుడనే భక్తుడుండేవాడు. అతడికి ఆ కృష్ణస్వామి అంటే ఎంతో భక్తి. ఆ ఊరిలో ఒక గొప్ప శ్రీకృష్ణ ఆలయం ఉండేది. అందులో ఎంతో అందమైన రాధా సమేత శ్రీకృష్ణుల వారి విగ్రహాలు ఉండేవి. అయితే ఆ రోజుల్లో ఉన్న కట్టుబాట్లు సాంప్రదాయాల వలన ఆ ఆలయంలోకి నిమ్న జాతి వారికి ప్రవేశం ఉండేది కాదు. మాధవుడు తక్కువ జాతి వాడు అవడం చేత ఆలయంలోనికి వెళ్ళలేకపోయేవాడు. కానీ ఎల్లప్పుడూ ఆ రాధాకృష్ణులనే తలుస్తూ కాలం గడిపేవాడు. ప్రతిరోజు ఆలయం బయట కూర్చొని ఆలయం గోడలపైన ఉన్న రాధాకృష్ణుల విగ్రహమూర్తులను చూస్తూ ఒళ్ళు మైమరిచిపోయేవాడు. అతడి భక్తి చూసి అందరూ ఎంతో ఆశ్చర్యపోయేవారు. అతనిని ఆలయంలోనికి తీసుకెళ్లి ఆ రాధాకృష్ణుల దర్శనం ఇప్పించాలని కొందరు తలిచినా ఆలయ అధికారులు అనుమతి రాకపోవడం చేత అది సాధ్యమయ్యేది కాదు. అందుకు వారెంతో బాధపడేవారు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకసారి మాధవుడికి ఏదో వింత చర్మ వ్యాధి పట్టుకున్నది. ఎన్ని మందులు వాడినా ఫలితం లేకపోయింది. శరీరమంతా ఎంతో బాధగా ఉండేది. ఈ బాధతో ఆలయం వద్దకు కూడా వెళ్ళలేకపోయేవాడు. ఇంటి నుండే రాధాకృష్ణును తలుస్తూ స్మరిస్తూ కాలం గడపసాగాడు. ఈ వ్యాధి నుంచి ఉపశమనం కలిగించమని ఆ గోకుల నందనుడే పరిపరి విధాలా వేడుకున్నాడు. ఇంతలో ఆ ఆలయ వార్షికోత్సవాలు వచ్చాయి. ప్రతి సంవత్సరం 3 రోజుల పాటు జరిగే వార్షికోత్సవాలలో చివరి రోజు ఎంతో అద్భుతంగా ఉండేది. ఆ స్వామి ఉత్సవ మూర్తులను గోవిందపురంలోని అన్ని వీధులలోనూ ఊరేగించేవారు. ఊరంతా ఆ రోజు ఎంతో కోలాహలంగా ఉండేది. రాధాకృష్ణుల ఉత్సవ మూర్తులను ఎంతో అందంగా అలంకరించి ఊరేగించేవారు. ఈ సంవత్సరం కూడా మూడవ నాడు రాధాకృష్ణులను ఎంతో అందమైన వస్త్రాలతో, ఆభరణాలతో, చక్కటి పూలమాలలతో, చక్కటి తులసిమాలలతో అలంకరించి ఊరేగింపుతో బయలుదేరారు. ఆ శ్రీకృష్ణుల వారి తలపై అద్భుతమైన నెమలి పింఛం ఎంతో అందంగా ఉన్నది.
ఊరేగింపు ఒక్కొక్క వీధి తిరుగుతూ మాధవుడి వీధికి వచ్చింది. మాధవుడు ఇంటి నుంచి బయటకు వచ్చి ఆ ఊరేగింపు ఆనందంతో చూడసాగారు. రాధాకృష్ణుల దివ్య సౌందర్యానికి ఎంతో మురిసిపోయాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. రాధాకృష్ణుల మూర్తులు గోవిందుడి ఇంటి వద్దకు రాగానే ఒక్కసారిగా శ్రీకృష్ణుని తలలో నుంచి నెమలి పింఛం ఎగిరి మాధవుడిపై పడింది. ఆ పింఛం మాధవుడి శరీరానికి తగలగానే మాధవుడికి ఒక్కసారిగా శరీరమంతా విద్యుత్తు ప్రవహించినట్లు అయ్యింది. చర్మవ్యాధి క్షణంలో మాయమయ్యింది. ఇదంతా ఆ శ్రీకృష్ణుల వారి అనుగ్రహంగా గ్రహించిన మాధవుడి కంట ఆనంద బాష్పాలు రాలాయి. ఇదంతా గమనించిన భక్తులు, ఆలయ అధికారులు ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ గోకులనందునికి మాధవుడంటే ఎంత ప్రేమో గ్రహించారు. మాధవుడి కాళ్ళ మీద పడి తమను క్షమించమని అర్థించారు. మాధవుని మెడలో పూలమాల వేసి ఆ ఊరేగింపుతో పాటు సకల మర్యాదలతో ఆలయానికి తీసుకెళ్లారు. ఆనాటి నుండి ఆ స్వామి దర్శనానికి అన్ని నియమాలను తొలగించారు. అన్ని జాతుల వారికి ఆలయం ప్రవేశం కల్పించారు. ఆ స్వామి అనుగ్రహం పొందడానికి పుట్టిన కులంతో సంబంధం లేదని అందరూ గ్రహించారు. అప్పటి నుంచి భక్తులందరికీ ఆ రాధాకృష్ణుల దర్శనం అద్భుతంగా జరగసాగింది. శ్రీకృష్ణుడు ప్రేమ స్వరూపుడు. ఆ గోపాలకృష్ణుడికి తన భక్తులంటే ఎంతో అనురాగం, ఆప్యాయత. కలియుగంలో ఆ స్వామి అనుగ్రహం పొందడానికి ఈ శ్రీకృష్ణ వ్రతం ఆచరించడం అతి తేలిక మార్గం. ఈ వ్రతం నిత్యం ఆచరించి మనందరము సుఖశాంతులతో శుభప్రదంగా జీవించుదాము. జీవితం ధన్యం చేసుకుందాము. 5వ అధ్యాయం సమాప్తం. గోవింద గోపాల గోకులనందన. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్ సత్ సర్వం శ్రీకృష్ణార్పణ.